Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. పరమేశ్వరుని పరిరక్షణలో స్వామి జపానంద స్వీయ అనుభవాలు. తూర్పు బెంగాల్, ఇప్పటి బంగ్లాదేశ్లో ఉన్న ఒక చిన్న ఊరు ఫరీద్పూర్. స్వతంత్ర పోరాటంలో పాలుపంచుకున్న దేశభక్తులు చాలామంది ఫరీద్పూర్లో జన్మించారు. పంతొమ్మిది వందల ఇరవై మూడులో స్వామి జపానంద ఫరీద్పూర్ వెళ్లారు. అక్కడ ఒక ఆశ్రమంలో బస చేశారు. ఆ ఆశ్రమం ఎదురుగా దారికి అవతల పక్క పెద్ద మైదానం ఉన్నది. మైదానానికి ఆ చివరన పెద్ద ఇల్లు ఒకటి ఉంది. ఆ ఇంటి యజమాని ఒక వైద్యుడు. ఆ వైద్యుడు మంచివాడు, దైవభక్తి కలవాడు, సౌమ్యుడు. అనుకూలవతి అయిన భార్య, ఇద్దరు పిల్లలతో ఆదర్శప్రాయమైన జీవితాన్ని గడుపుతున్నాడు. స్వామి జపానంద ఫరీద్పూర్ చేరుకున్న రోజు ఆ వైద్యుడు వచ్చి పరిచయం చేసుకున్నాడు. స్వామీజీతో కొంతసేపు మాట్లాడిన తర్వాత రోజూ వచ్చి కలుస్తూ ఉంటానని చెప్పి సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ప్రతిదినం వచ్చి ఏవో ధార్మిక చర్చల్లో పాల్గొనేవారు. అలా ఒక నెల గడిచింది. ఒకరోజు ఆ వైద్యుడి పిల్లలిద్దరూ ఉదయం తొమ్మిది గంటలకు ఆశ్రమం దగ్గరే ఉన్న మామిడి చెట్టు కింద ఆడుకోవడం స్వామి చూశారు. మళ్ళీ మధ్యాహ్నం రెండు గంటలకు చూస్తే ఇంకా వాళ్ళు అక్కడే ఆడుకుంటున్నారు. అప్పుడు స్వామి ఆ బాలికని పిలిచి, ఏమిటి సంగతి, మీరు ఇంకా ఇక్కడే ఆడుకుంటున్నారు, భోజనం చేయటానికి ఇంటికి వెళ్ళలేదేం అని అడిగారు. ఆ బాలిక ఏమీ మాట్లాడకుండా తల వంచుకుని నిల్చుంది. ఇంతలో ఆ బాలుడు కూడా అక్కడకు వచ్చాడు. వాళ్ళిద్దరి ముఖాలు భోజనం లేక నీరసంగా వాడిపోయాయి. జపానంద మళ్ళీ, ఏం బాబూ, ఇవాళ ఏమైంది, అమ్మ అన్నం పెట్టలేదా అని అడిగారు. ఈ ప్రశ్నకి ఏ జవాబు రాలేదు. సన్యాసి మరేమీ అడగకుండా వాళ్ళిద్దరినీ లోపలికి తీసుకువెళ్ళి అరటిపళ్ళు మరమరాలు ఇచ్చారు. వైద్యుడు కనిపిస్తే ఇప్పటి వరకు పిల్లల్ని ఆకలితో ఉంచారేమిటని అడగాలి అని మనసులోనే అనుకున్నారు. వైద్యుడు ఇంట్లో నుండే పిల్లలు ఏదో తినటం గమనించి నెమ్మదిగా స్వామీజీ దగ్గరకు వచ్చాడు. తండ్రిని చూసి పిల్లలిద్దరూ చాలా భయపడ్డారు. స్వామి భయపడవద్దని చెప్పడంతో ధైర్యంగా మామిడి చెట్టు కింద ఆడుకోవటానికి వెళ్ళిపోయారు. జపానంద ఆ వైద్యుడితో, ఏమైంది, ఇంట్లో ఇవాళ వంట చేయలేదా, పిల్లలిద్దరూ ఆకలితో ఉన్నారు అని అడిగారు. వైద్యుడు కొంతసేపు ఏమీ మాట్లాడకుండా ఉండిపోయాడు. కాసేపు మౌనంగా ఉన్న తర్వాత, స్వామీజీ, మీ దగ్గర దాపరికం ఎందుకు, ఇంట్లో ఏమీ లేవు, అందుకని వంట చేయలేదు. కానీ సాయంత్రంలోపు ఆ భగవంతుడు తప్పకుండా ఏదో ఒకటి ఇస్తాడు. ఇప్పటివరకు ఎప్పుడూ పస్తూ ఉండలేదు. భగవంతుడు దయామయుడు అన్నాడు.
ఇంతలో ఒక వ్యక్తి వచ్చి వాళ్ళ ఇంట్లో ఎవరికో ఆరోగ్యం బాగాలేదని త్వరగా రమ్మని పిలిచాడు. వెంటనే వైద్యుడు స్వామీజీ దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. సాయంత్రం ఇంటికి వస్తూ బజారు నుంచి వంట సరుకులు తీసుకుని వచ్చాడు. దూరం నుంచే చేతిలో ఉన్న సంచి చూపిస్తూ, స్వామీజీ, భగవంతుడు ఇచ్చాడు అని ఇంట్లోకి వెళ్ళిపోయాడు. వైద్యుడికి భగవంతుడి పట్ల ఉన్న శ్రద్ధ, భక్తి, విశ్వాసం, శరణాగతి భావం చూసి సన్యాసి ముగ్ధుడయ్యారు. వైద్యుడి పట్ల గల గౌరవం మరింత పెరిగింది. ఇంట్లో సామాన్లు పెట్టి అతడు సన్యాసి దగ్గరికి వచ్చి, నేను చెప్పాను కదా, భగవంతుడు సాయంత్రం లోపున ఏదో ఒకటి తప్పకుండా ఇస్తాడని. ఇప్పటి వరకు రోజంతా ఉపవాసం ఎప్పుడూ ఉండలేదు. పిల్లలకు ఆకలి వేసినా ఎవరినీ తినటానికి అడగవద్దని వాళ్ళమ్మ చెప్పింది. అందుకే ఇవాళ వాళ్ళు మీ దగ్గరకొచ్చి మీరు ఇచ్చిన పళ్ళు తినడం చూసి ఆశ్చర్యం వేసింది అన్నాడు. అంతా విన్న స్వామీజీ, వాళ్ళు అడగలేదు, నేనే పిల్లల్ని పిలిచాను. మన మధ్య ఉన్న అనుబంధాన్ని చూసి పిల్లలు నేనిచ్చిన పళ్ళు స్వీకరించారు అన్నారు జపానంద. అవును స్వామీజీ, అది మా అదృష్టం. వీళ్ళకి మీరంటే ఇష్టం. మీ దగ్గర తీసుకుని పళ్ళు తిన్నారని నేను తప్పు పట్టడం లేదు. అది చాలా సంతోషకరమైన విషయం అన్నారు. ఇంట్లో ఏమీ లేకపోతే ఇంకొకరిని అడగవచ్చు కదా అన్నారు స్వామీజీ. స్వామీజీ, మా తండ్రి గారు ఎప్పుడూ ఎవరి దగ్గర ఏమీ తీసుకోవద్దని ఒకసారి చెప్పారు. అందుకని నిన్ను ఎప్పుడూ ఎవరిని ఏమీ అడగలేదు అన్నాడు వైద్యుడు. మీ దగ్గరకు మందులు తీసుకోవడానికి అంతమంది వస్తారు కదా, అయినా మీ పరిస్థితి ఇలా ఉందేమి అని అడిగారు సన్యాసి. స్వామీజీ, మీరన్నది నిజమే, కానీ రోగిని పరీక్షించడానికి డబ్బు పుచ్చుకోవద్దని మా తండ్రిగారు చెప్పారు. అందుకని రోగులను నేను డబ్బడగను. ఎవరు ఎంత ఇస్తే అంతే తీసుకుంటాను. ఇవ్వకపోతే నేను ఏమీ అడగను అన్నాడు వైద్యుడు. బాగానే ఉంది, కానీ మీరు జమా ఖర్చుల లెక్కలు వ్రాసి ఉంచుకోరా అని స్వామీజీ అడిగారు. అందుకు ఆ వైద్యుడు, ప్రతిరోజు క్రమం తప్పకుండా పద్దు వ్రాస్తాను అన్నారు. అలాగా, మీకు అభ్యంతరం లేకపోతే ఆ పద్దు పుస్తకం నాకు చూపించగలరా అని స్వామీజీ అడిగారు. వైద్యుడు కొంచెం ఆలోచించి, మీ దగ్గర దాపరకం ఎందుకు అని ఇంట్లోకి వెళ్ళి తన పద్దు పుస్తకం తెచ్చి ఇచ్చాడు. అంతా లెక్కగడితే సుమారు పదిహేను వందల దాకా బాకీలున్నాయి. చాలామంది ఏళ్ల తరబడి వైద్యుడి సేవలు అందుకుంటూ కూడా అతనికి డబ్బు ఇవ్వాలనే స్పృహే లేకుండా జీవితం గడుపుతున్నారు. దానికి కారణం వైద్యుడు డబ్బు అడగకపోవడం. స్వామీజీ వెంటనే ఆశ్రమ కార్యదర్శిని పిలిపించి అసలు కథంతా చెప్పారు. ఆశ్రమానికి వచ్చే మరికొంతమంది మనుషుల్ని పిలిచి, మిత్రులారా, వైద్యుడు డబ్బు అడగరు కదా అని మీరు ఇవ్వటం మానేస్తే ఎలా? సమయానికి ఎవరి సొమ్ము వాళ్లకు ఇవ్వటం ధర్మం కదా. అతను వ్రాసిపెట్టుకున్న పద్దులు చూసి నేనంతా తెలుసుకున్నాను.
అతని ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని, నేను మీతో ఈ మాట చెప్తున్నాను, మీరంతా ధర్మం తెలిసిన వాళ్ళు. అవతలి వాళ్ళు అడిగినా అడగకపోయినా ఎవరికి ఎంత ఇవ్వాలో అది సమయానికి ఇవ్వాలి. ఇది మీ కనీస ధర్మం అని చెప్పారు స్వామీజీ. ఆ రాత్రికే కొంతమంది తాము ఇవ్వవలసిన బాకీలు ఇచ్చారు. సుమారు ఏడు వందల రూపాయలు వచ్చాయి. మరికొంతమంది మర్నాడు పంపించారు. రెండు రోజుల్లో సుమారు పదిహేను వందల రూపాయలు వసూలైంది. అది ఆ వైద్యుడు ఊహించనిది. ఆ రాత్రి అతను స్వామి జపానంద దగ్గరకు వచ్చి, మహారాజ్, వాళ్ళందరికీ మీరు ఈ విషయాలు ఎందుకు చెప్పారు? చాలా బాధగా ఉంది అన్నాడు. దానికి స్వామీజీ బదులిస్తూ, మీరు ఏ తప్పు చేయలేదు, అంతా నేనే వాళ్ళకి చెప్పాను. ఇందులో దోషము పాపం అనేది ఉంటే అది నాదే. వాళ్ళంతా చదువుకున్న వాళ్ళు, ధర్మపరాయణులు, కానీ కర్తవ్యం మర్చిపోయారు. అది నేను వాళ్లకు గుర్తు చేశాను. ఒక సన్యాసిగా అది నా కర్తవ్యం. వాళ్ళని బాకీలు తీర్చమని అడగటం వల్ల మీరు బాధపడుతున్నారు. ఇది మీ మంచితనానికి నిదర్శనం. మీలాంటి మంచి మనిషిని చూసి నాకు చాలా ఆనందంగా ఉంది అన్నారు. వైద్యుడు చెమ్మగిలిన కళ్లతో నెమ్మదిగా ఇంటికి వెళ్ళిపోయాడు. మర్నాడు ఉదయం కొద్దిగా ఆలస్యంగా వచ్చాడు. ముఖంలో వేదన కనిపిస్తోంది. రాత్రంతా చాలా బాధపడినట్లు తెలుస్తోంది. మూడో రోజు వైద్యుడు వచ్చి సన్యాసిని తన ఇంటికి తీసుకువెళ్ళాడు. ఇంట్లో చిరిగి మాసికలు వేసి ఉన్న బట్టలు ఆరుతున్నాయి. అది గమనించిన సన్యాసి ప్రశ్నార్థకంగా వైద్యుడి వంక చూశారు. రాత్రి ఇంట్లో ఇవి వేసుకుని కాలక్షేపం చేస్తాం. పగలు బయటికి వెళ్ళటానికి అందరికీ ఒక్కొక్క జత మంచి బట్టలున్నాయి. ఇవాళ బజార్ నుంచి కొత్తవి కొని తీసుకొస్తాను. మీరే కదా సొమ్మిప్పించారు అని అంటూ ఉంటే ఆ వైద్యుడి గొంతు పూడుకుపోయింది. మాట రాలేదు. అతని భార్య కళ్లల్లో కూడా నీళ్లు నిండిపోయాయి. వారి ఇల్లే ఓ పవిత్ర దేవాలయం అని సన్యాసికి అనిపించింది. కష్టాల్లో కూడా కలత చెందకుండా ఆ భగవంతునిపైనే ఆధారపడి జీవిస్తున్న ఆ ఆదర్శ దంపతుల్ని స్వామి జపానంద నిండు మనస్సుతో ఆశీర్వదించారు.